ఈరోజు ప్రత్యేకమైన మీడియా సమావేశం దేనికంటే, రెవెన్యూ శాఖ మంత్రి గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు, వీరందరూ కలిసి రియల్ ఎస్టేట్కి మరోసారి జీవం పోసినట్టు అయింది. గత 8 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ బిల్డర్స్ కానీ, అలాగే వెంచర్స్ వేసేవారు కానీ చాలా ఇబ్బంది పడ్డారు. మేము చాలా రోజుల నుంచి ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేశాము. కానీ ఈరోజు రియల్ ఎస్టేట్కి జీవం పోశారు మన రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే 2020 ఆగస్టు 28 తారీఖు వరకు అనఫిషియల్ లేఅవుట్లో రిజిస్ట్రేషన్ ప్లాట్లు, అలాగే మిగిలిన ప్లాట్లు రెగ్యులర్ చేసుకోమని చెప్పి ఆ రోజు జీవో ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ అదే ప్రభుత్వం మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్ళి దాని మీద స్టే తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఒక మెమో రూపంలో జీవో ఉన్న ప్రతి సిస్టమ్ వాళ్ళు బ్రేక్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ చేసే ప్రతి ఒక్క వ్యక్తి చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు, అప్పులు అయిపోయారు, తీసుకొని చాలా వడ్డీలు కట్టలేని పరిస్థితి. అలాగే సామాన్యులు కూడా ఒక వివాహం చేసుకొని ఆ ప్లాట్ వివాహం చేసుకుంటా కూడా డబ్బు లేని పరిస్థితి, ఆ రకంగా రోడ్లు పడ్డారు. దిక్కులేని పరిస్థితుల్లో ఎంతో వేదంతో ఉన్న ఈ పరిస్థితుల్లో మన రెవెన్యూ శాఖ మంత్రి వారు శ్రీ పొంగులేటి శ్రీనన్న ఈ 2-3 రోజుల్లో మాతో మాట్లాడి మీకు ఏ రకంగా మీకు అనుకూలంగా ఉండాలో ఆ రకంగా మేము నిర్ణయం తీసుకుంటాము, మీరు సంతోషంగా ఉండని చెప్పి ఒక ధైర్యం చెప్పి నిన్న రోజు ఒక ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. పాత లేఅవుట్లో ఏదైతే ప్లాట్లు ఉన్నాయో, మిగిలిన ప్లాట్లు ఉన్నాయో అన్నీ మీరు రెగ్యులర్ చేసుకోండి, అది కూడా 20% మీ డిస్కౌంట్తో మేము దాన్ని కంప్లీట్గా ఇస్తామని చెప్పి ఒక గొప్ప మాకు వార్త చెప్పడం జరిగింది. అది చాలా సంతోషదాయకం.
ఎలా అయితే ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ ఈ 8 ఏళ్ళలో కుంగిపోయిన రియల్ ఎస్టేట్ని ఈరోజు జీవం పోశారు మన పొంగులేటి శ్రీనన్న. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అంత మాత్రం కాదు కానీ ఈరోజు పాలాభిషేకం చేస్తే కూడా మేము అసోసియేషన్ తరఫున మేము సిద్ధపడ్డాము. ఎందుకంటే మీ అందరూ ఈ న్యూస్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రజలకి తెలియజేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
పిలిచిన వారికి, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రికల్ మీడియా వారికి కూడా, తోటి మిత్రులందరికీ, నా తోటి సహచరులు రియల్ ఎస్టేట్ అండ్ బిల్డర్స్ వారికి వచ్చినందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 2021లో 2020 ఆగస్టు 26 నుంచి రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పేసి 2022లో ప్రకటించి మమ్మల్ని గత గవర్నమెంట్ నానా విధాలుగా హింసలు పెట్టారు. దాదాపు ప్రతిరోజు ఒక 10 రోజుల పాటు రోజు 2-3 వేల మంది ధర్నాలు చేసి ఖమ్మం పట్టణంలో చాలా బాధలు అనేది ఆ రోజు కూడా మీడియా ముందు మేము వ్యక్తపరిచాము. మా బాధలు చూడలేక ఆ రోజు గవర్నమెంట్ రెవెన్యూ శాఖ మంత్రి అప్పుడు కేటీఆర్ గారు కూడా ఉండగానే సరే 10% ఎల్ఆర్ఎస్ ఫీజులు కట్టుకొని వెంచర్ అయిన దాంట్లో ఒక్కొక్క వెంచర్లో 10 ప్లాట్లు అయి ఉంటే కనుక 10,000 ఫీజులు కట్టండి, ఒక్కొక్క ప్లాట్కి 1000 రూపాయలు కట్టండి అని చెప్పేసి దాదాపు అంటే అప్పుడు ప్లాట్ ఓనర్లు కానివ్వండి, వెంచర్ ఓనర్లు కానివ్వండి, దాదాపు 1200 కోట్ల రూపాయలు మా దగ్గర నుంచి వసూలు చేశారు. మాకు ఒక ఆనందం అప్పుడు వెలువరిసింది. తర్వాత ఏమైందంటే ఒక 2 నెలలు చేసేసి మళ్ళీ ఆపేశారు. మా దగ్గర ఎల్ఆర్ఎస్ ఫీజులు 1200 కోట్లు రిలీజ్ చేశారు, మళ్ళీ ఆపేశారు. ఇక అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా రిజిస్ట్రేషన్ అనేది మేము చేయలేదు. ఆ రోజు అప్పటి నుంచి చేయలేదు వారు. ఈ లోపల మేము హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకొని కొన్ని రిజిస్ట్రేషన్ ఒక 2 నెలల పాటు 3 నెలల పాటు సాగించిన తర్వాత ఒక వ్యాపారస్తుడి మీద గవర్నమెంట్ కక్షదారుతనంతో వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చారు. మళ్ళా రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. ఇది ఈ రోజు వరకు 4 సంవత్సరాల ప్రక్రియ. ఇక్కడ సొసైటీలో తెలంగాణ జనాల్లో ఎవరికైనా కూడా పబ్లిక్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇంకో రకంగా గవర్నమెంట్ అనేది ఉపాధి కల్పిస్తుంది. కానీ కొన్ని కోట్ల మంది ఉపాధి లేని వాళ్ళు సొసైటీలో కొన్ని కోట్ల మంది ఉన్నారు. ప్రత్యామ్నాయంగా అందరూ లేఅవుట్లో ప్లాట్లు అమ్ముకోవడం, ప్లాట్లు అమ్ముకునే విధంగా కానివ్వండి, ఏదో విధంగా జీవనభృతి సాగించాలనే ఉద్దేశంతో అందరూ ప్లాట్లు అమ్ముకునే మీడియేటర్లు కానివ్వండి, హౌసెస్ కట్టుకునేవాళ్ళు కానివ్వండి, రకరకాల పద్ధతుల్లో ఒక ఇల్లు కట్టుకుంటే కొన్ని వేల మంది కార్మికులు దాని మీద జీవనం ఆధారపడుతూ ఉంటారు. అందరికీ పని లేకోకుండా ఇవాళ 4 సంవత్సరాల మట్టి ఎంతో పేదరికం అనుభవిస్తూ ఎంతో మంది అప్పులు తీర్చలేక పిల్లల్ని కాలేజీలు ఫీజులు కట్టలేక పంపించిన వాళ్ళు ఉన్నారు. అవుట్ ఆఫ్ కంట్రీకి పంపించాలంటే డబ్బు లేని వాళ్ళు ఉన్నారు. ఆడపిల్లలు పెళ్లి చేయాలంటే డబ్బు లేని వాళ్ళు ఉన్నారు. ఎన్నో విధాలుగా మానసికంగా అప్పులు తెచ్చి వడ్డీలు వడ్డీలు కట్టి కుటుంబాలు సర్వనాశనం అయిపోయింది. ఎంతోమంది సూసైడ్ కూడా చేసుకున్నారు. కానీ అప్పుడు గవర్నమెంట్ మేము చెప్పినా కూడా ఇవన్నీ వెలుగులో రానివ్వకుండా అట్లా ఆగిపోయినాయి. మాకు ఒక ఆశాకిరణం లాగా కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది వచ్చింది. ఆ రోజు పొంగులేటి సీనన్న గారు ఒకటే చెప్పారు, మా బాధలన్నీ ఆ రోజు వ్యక్తం చేస్తే మన గవర్నమెంట్ రాగానే ఇమీడియట్లీగా ముందు మీ బాధలన్నింటినీ మేము అర్థం చేసుకొని ఇమీడియట్లీగా మీకు మేము దీని ఒక మార్గం తీసుకొస్తామని చెప్పారు. యావత్ తెలంగాణ మొత్తం కొన్ని లక్షల మంది, 60-70 లక్షల మంది కూడా ఈ సమస్య పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగానే సీనన్న గారు సంవత్సరం నుంచి ఆయన దీని మీద పోరాటం చేస్తున్నారు. ఎమ్మడగానే ఎందుకు తీసుకురాలేదని నన్ను చాలామంది, ఏంటన్నా ఓటేస్తే ఎమ్మడగానే తెస్తారు కదా కాంగ్రెస్ అన్నావు, ఏంటో తీసుకురావట్లేదు, మనకి ఈ ప్రాబ్లం ఎల్ఆర్ఎస్ ప్రాబ్లం సాల్వ్ చేయట్లేదు అన్నారు. వాళ్ళు పెట్టుకున్న ఫిట్టింగ్లు ఎటువంటి అంటే తీసుకెళ్ళి సుప్రీంకోర్టులో వేసి చాలా లాజికల్గా టెక్నికల్గా సుప్రీంకోర్టులో వేసి ఆ సమస్యను బయటకు రానివ్వకుండా ఆ సమస్య సాల్వ్ కాకుండా చేశారు. దానివల్ల మన గౌరవనీయులు మినిస్టర్ గారు అయినటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా కోసం ఎన్నో రకాలుగా క్యాబినెట్లో ఎన్నోసార్లు దీని గురించి లేవనెత్తి దీని సొల్యూషన్ దొరకబట్టి నిన్నగాక మొన్నే ఒక పాయింట్ దీని మీద ఇన్ని రోజులు బట్టి ఆగిన ప్లాట్లన్నీ ఈ రోజు నుంచి 10% గత జీపీ లేఅవుట్లో ప్లాట్లు 10% కనుక అయ్యి ఉంటే కనుక ఈ రోజు నుంచి చేస్తున్నాము అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ మా నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు మేము మీటింగ్ పెట్టడానికి కూడా ఈ గత 4 సంవత్సరాల్లో ఎంతమంది ఎంత నరకం ఇచ్చారో అదంతా మాకు ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరు తెలుసు. మీడియా ముఖంగా కూడా చాలాసార్లు వచ్చింది. అందుకోసం ఈరోజు అన్నగారికి ఒక క్షీరాభిషేకం పాలాభిషేకం చేయాలనేది ఒకటి. ఆయన గారు మా కోసం మాట చెప్పడం లేదు, చేయటం లేదు. మా గురించి అసెంబ్లీలో క్యాబినెట్లో ఎన్నిసార్లు డిస్కస్ చేసి ఒక కొలికి ఇష్యూ తీసుకొచ్చి ఈరోజు పేపర్ ప్రకటన కూడా రిలీజ్ చేశారు. చిన్న చిన్న మార్పులు ఉన్నాయి, అవి కూడా నేను సరి చేస్తానని చెప్పేసి గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మినిస్టర్ గారు అయినటువంటి వారికి ముఖ్యంగా మనకు గర్వం ఏంటంటే యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మినిస్టర్ గారు మన ఖమ్మం జిల్లా ముందు బిడ్డ అవడం వల్ల మనకి సమస్యలు చెప్పుకోవడానికి ఈజీ అయింది. ఆయన ఆలోచించారు. దీన్ని పదే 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 క్యాబినెట్లో కూడా చర్చించి ఒక పరిష్కారం తీసుకొచ్చినందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు మేము తెలుసుకుంటున్నాము. దీనివల్ల రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం చచ్చిపోయింది అనుకుని జనాలందరూ మర్చిపోయారు. రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ మర్చిపోయారు దశకు వచ్చింది. మళ్ళీ అందరికీ జీవితాల్లో మళ్ళీ ఆశ చిగురించింది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆహా మళ్ళీ ఇది ఒక వ్యాపారం మనం చేసుకోవచ్చు, మళ్ళీ కుటుంబాలతో మనం ఆనందాలతో మనం మళ్ళీ మన కుటుంబాల్లో వెలుగు చూడవచ్చు అనే ఆశ నిన్న నుంచి చాలామంది ఫోన్లు చేసి అదే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందుకోసమే ఆయన గారికి ధన్యవాదాలు చెప్పడం కోసం ఈరోజు మేము ఈ మీటింగ్ పెట్టి మీడియా ముఖంగా తెలియపరచడం కోసం మేము ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించాము. మీరు వచ్చినందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. కానీ మన అది కూడా ఈరోజు కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కొంచెం చిన్న చిన్న మార్పులు చేయాల్సి ఉందని చెప్పేసి పత్రికాముఖంగా కూడా గౌరవనీయ మినిస్టర్ గారికి తెలియపరచుకుంటున్నాను. అది నేను ఇందాక శ్రీనివాసరెడ్డి గారితో, మినిస్టర్ గారితో నేను మాట్లాడాను. అన్న అది కూడా త్వరలో నేను ఆ మార్పు చేర్పులు ఏమైనా ఉంటే అది కూడా నేను సరిచేస్తాను. పొద్దున్న నుంచి స్టేట్ వైడ్గా నాకు ఫోన్లు వస్తున్నాయి ఇదే వీటి మీద. ఈ క్లారిటీ ఎక్కడో మిస్ అయింది, నేను దాన్ని కూడా నేను కమ్యూనికేట్ చేస్తానని చెప్పేసి పొద్దున్న తెలియపరిచారు. దయచేసి మీడియా ముఖంగా నేను చెప్పేది ఏంటంటే దాన్ని కూడా సవరిస్తే ఇంకా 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 మేము చాలా చాలా సంతోషంగా ఉంటాం. పూర్తి స్థాయిలో మాకు దీంట్లో ఉన్న సమస్యలన్నీ పోయినట్టే అవుతాయి మాకు. దయచేసి మీడియా ముఖంగా ఈ విషయం కూడా ఈ చిన్న చిన్న క్లారిటీస్ కూడా మాకు క్లారిఫై చేసేస్తే దిగ్విజయంగా ఈ వ్యాపారాలు ముందుకు సాగడమే కాదు దీని మీద. ఎందుకంటే ఒక మీడియా మిత్రులు కానీ, సారీ ఒక మీడియేటర్లు కానివ్వండి, బిల్డర్స్ కానివ్వండి, వ్యాపారం చేసుకునే వాళ్ళు కానివ్వండి, కన్స్ట్రక్షన్ కానివ్వండి, కూలీ కానివ్వండి, కొన్ని లక్షలాది మంది ఉపాధి కోల్పోయారు. అందరూ కూడా మళ్ళీ అందరి కుటుంబాల్లో కూడా మళ్ళీ ఆనందాలు వెలుగుతాయి. దయచేసి ఈ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్ కూడా కొంచెం సరిచేసి మాకు రిజిస్ట్రేషన్ సుముఖంగా అయ్యేటట్టుగా, ఈజీగా అయ్యేటట్టుగా చేస్తే అన్నీ కూడా మాకు ఇంకా మాకు ఏ అవాంతరాలు లేవు. గవర్నమెంట్ కూడా దీనివల్ల విపరీతమైన ఆదాయం వస్తుంది. మెయిన్ గవర్నమెంట్ ఆదాయం సింహభాగం వచ్చేది మొత్తం రియల్ ఎస్టేట్ నుంచే, వెంచర్స్ నుంచే, కన్స్ట్రక్షన్ నుంచే. ఇది కొద్దిగా అర్థం చేసుకొని దీన్ని కూడా కనుక మీరు కనుక సరిచేస్తే కనుక గవర్నమెంట్కి రెవెన్యూ విస్తృతమైన ఆదాయం ఉంటుంది. అట్లానే మా అందరి కుటుంబాల్లో కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉంటామని తెలియపరుస్తాను. Thank you.
సమావేశానికి హాజరైన బిల్డర్ రియల్ ఎస్టేట్ సోదరులకి, ముఖ్యంగా పత్రికా సోదరులకి నా నమస్కారం.
నిమిషాలు.
మా అందరికీ తెలిసిందే, గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ నిర్మాణం రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా కుంటుపడిపోయింది. అభివృద్ధి లేదు, ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహం లేక తెలంగాణ రాష్ట్రంలో ఈ వ్యవస్థ మరీ రోజు రోజుకు పూర్తిగా చచ్చుపడిపోయి ఇవాళ ఈ రంగంలో మీద ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా ఇతర మార్గాల్లో బతకడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి నిన్న తీసుకొచ్చిన జీవో అంపశయ్య మీద ఉన్న ఈ రంగాలకి తులసి నీళ్ళు పోసినట్టుగా అయింది. గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని అశాస్త్రీయమైన నిర్ణయాల వల్ల ఈ రంగం పూర్తిగా నష్టాల్లో కూరుకుంది. మనందరికీ తెలిసిందే, వ్యవసాయం తర్వాత అసంఘటిత రంగాల్లో ఎక్కువ ఉపాధి కల్పించే రంగాలు ఇవి. ఈ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యంగా హ్యాండిల్ చేసి కక్షసాధింపు చర్యలతో గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఈ సంక్షోభంలో పడ్డది. ఈ పరిస్థితులు ఇప్పుడు ఈ జీవో తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి మా అందరి తరఫున, ముఖ్యంగా రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి మేము ఈ రంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు సెలవు.
హైదరాబాద్ తర్వాత ద్వితీయ స్థానంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఖమ్మమే అగ్రగామిగా ఉంది. ఎంతోమంది చదువుకున్నటువంటి నిరుద్యోగులు దీనినే వాళ్ళ యొక్క వృత్తిగా మలుచుకొని ఈ వ్యాపారం చేసుకుంటూ ఈ రియల్ ఎస్టేట్ రంగంలో చాలామంది ఏజెంట్లుగా, ఆ తదుపరి కొంతమంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బిల్డర్స్గా, ఆ తర్వాత పెద్దలు చాలామంది కూడా ఈ ఖమ్మంలో చాలామంది రియల్ ఎస్టేట్ పెద్ద ఎత్తున వ్యాపారం చేయడం అనేది జరుగుతుంది. అందరికీ తెలిసినటువంటి విషయమే. గడిచిన 4 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ లేఅవుట్లు ఏవి కూడా ప్లాట్ల రిజిస్ట్రేషన్కి అనుమతి లేకపోవడంతో ఈ రియల్ ఎస్టేట్ పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా దిగజారి ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడినటువంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ విషయంపై మన తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి ఖమ్మం రూరల్, ఖమ్మం జిల్లా నుంచి దాదాపు 10-15 సార్లు గరికపాటి ఆంజనేయ ప్రసాద్ గారు మరియు తుంపాల కృష్ణమోహన్ గారు మరియు తరఫున రియల్టర్ల తరఫున మన్నేటి నాగేశ్వరరావు గారు, ఖలీల్ గారు, ఇంకా చాలామంది రియల్టర్లందరూ కూడా వెళ్ళి వారికి వినతి పత్రం అందజేసి ఈ ఇప్పటికైనా ఈ కొన్ని రకాల సడలింపులు అనేది జరగకపోతే రాబోయేటువంటి రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా దారుణంగా తయారై చాలామంది ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి మా అందు దయ ఉంచి ఎంతోమంది దీన్నే ప్రాణాధారంగా చేసుకొని జీవిస్తూ ఉన్నారు. ఈ సమస్యల పరిష్కారానికి మేము వంతు కృషి చేయాలని చెప్పి ఎన్నో మార్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మా అందరి తరఫున కూడా విజ్ఞప్తి పత్రం అందజేసి ఈ కార్యక్రమంలో అగ్రభాగంగా నిలిచినటువంటి గరికపాటి ఆంజనేయ ప్రసాద్ గారికి మరియు తుమ్మల కృష్ణమోహన్ గారికి మరియు మిత్రులందరికీ కూడా మా రియల్ ఎస్టేట్ ఏజెంట్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మేము చేసినటువంటి విజ్ఞప్తిని పరిశీలించి కొంత వెసులుబాటుని కల్పించి 25% రాయితీతో మార్చి 31 కల్లా ఏవైతే ఈ లేఅవుట్ల జాప్యం వల్ల ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వారందరూ కూడా దరఖాస్తు చేసుకొని అందరూ కూడా మీ యొక్క వ్యాపారాన్ని మంచిగా నడుపుకోవాలని చెప్పి మా పట్ల కొంత జాలితోటి ఈ జీవో తీసుకొచ్చినటువంటి ప్రభుత్వానికి మరియు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మా యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.